మనం ఉన్నాక మనం అన్నట్టు మనదే మనకు
ఈ మధ్యకాలంలో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు అనేక విషయాలపైన నా పైన తీవ్రాతి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. సత్యదూరమైన, ఏమాత్రము ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ నా వ్యక్తిత్వాన్ని, నా పలుకుబడిని, ప్రజల్లో నాకుండే గుర్తింపును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు. వాటన్నిటిపైన మా జనగామ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా కొంచెం వివరణాత్మకమైన ప్రెస్ మీట్ ఉంటుంది. మా సోదరులు సహకరించాలని చెప్పి కూడా నేను ప్రత్యేక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు చేసే ప్రతి ఆరోపణను, ప్రతి విమర్శను ఎప్పటికప్పుడు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆ మేరకు పత్రికా సమావేశాలు పెట్టి కూడా చెప్తున్నాను. కాకపోతే మీడియా జిల్లాల వారీగా విడిపోవడం కావచ్చు, లేదా నియోజకవర్గాల వారీగా పేజెస్ ఉండడం వల్ల కావచ్చు, ఘన్పూర్లో మాట్లాడిన సమాచారం ఒక్కొక్కసారి వరంగల్కి రావడం లేదు, వరంగల్లో మాట్లాడిన సమాచారం ఒక్కొక్కసారి జనగామ కూడా రావడం లేదు. జనగామ జిల్లాలో నేను మొన్న కలెక్టర్ ఆఫీస్లో కూడా మీ అందరితో కూడా మాట్లాడాను. జనగామ ప్రస్తుతం ఉన్న జనగామ జిల్లాలో ఎక్కువ ప్రాంతం స్టేషన్ ఘన్పూర్ ఉంటుంది. ఐదు మండలాలు ఉన్నాయి. మా జనాభా ఎక్కువ, మా ఏరియా కూడా ఎక్కువ. అందుకని తరచుగా మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడతా అని చెప్పాను. కానీ ఇంత తొందరగా మళ్ళీ రావాల్సి వస్తుందని అనుకోలేదు. నేను ఒక్కొక్క పాయింట్ తీసుకొని వారు మాట్లాడిన దానిపైన సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నాను. ప్రతిసారి ప్రతి సమావేశంలో కడియం శ్రీహరి ఫిరాయించిన ఎమ్మెల్యే తన పదవికి రాజీనామా చేయాలి, రాజ్యాంగ విలువలకు, రాజకీయ విలువలకు కట్టుబడి ఉండాలి అని చెప్పి పదే పదే పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన విషయం ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది. వాదనలు విన్నారు, తీర్పు రిజర్వ్ చేయబడి ఉన్నది. మనకు భారతదేశంలో అత్య అత్యున్నతమైనది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు తీర్పు is the law of the land. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుకు కట్టుబడి ఉంటాను. న్యాయ వ్యవస్థ పైన నాకు ప్రేమ ఉంది, గౌరవం ఉంది. తీర్పు వరకు తీర్పుకు నేను కట్టుబడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాకపోతే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇప్పుడే కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు. గతంలో రెండుసార్లు ఎమ్మెల్సీగా చేశారు. ఇప్పుడు మన ఎమ్మెల్యేగా నాతో పాటు ఎన్నికయ్యారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో వారు ఉన్నారు. కేసీఆర్ చుట్టే తిరుగుతూ ఉన్నారు. పది సంవత్సరాల టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు దాదాపు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను Congress party, Telugu Desam party, Y S R C P, C P I అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా గంపగుత్తగా పార్టీని ఫిరాయింపజేసి తన పార్టీలో చేర్చుకున్న సంగతి రాజేశ్వర రెడ్డి గారికి తెలియదా అని నేను అడుగుతున్నాను. అంతేకాకుండా వేరే పార్టీలో గెలిచి ఈ పార్టీలోకి చేరిన తర్వాత ప్రభుత్వంలో వాళ్ళకు మంత్రి పదవులు కట్టబెట్టింది వాస్తవం కాదు. తలసాని శ్రీనివాస్ యాదవ్ మొదటి టర్మ్లో, సబితా ఇంద్రారెడ్డి గారు రెండవ టర్మ్లో ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయకుండానే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేశారు. వారు పార్టీ, మీ భాషలో వారు పార్టీ ఫిరాయించిన తర్వాత ఏ ఒక్కరు కూడా రాజీనామా చేయలేదు. ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులకు కారణమైన వారు, పార్టీ ఫిరాయింపులను పెద్ద ఎత్తున ప్రోత్సహించిన వారు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా వేరే పార్టీలో గెలిచిన వారికి మంత్రి పదవులను కట్టబెట్టిన వారు ఇవాళ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు. మీకు ఆ నైతిక హక్కు ఉందా? మాట్లాడటానికి కూడా కాస్తంత సిగ్గుండాలి కదా. మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? మీకు ఒక చట్టం, మా వేరే వాళ్ళకు ఒక చట్టం ఉంటుందా? మీకు న్యాయం, వేరే వాళ్ళకు న్యాయం ఉంటుందా? మీకు ధర్మం, వేరే వాళ్ళకు ధర్మం ఉంటుందా? ఈ కాస్త ఇంగిత జ్ఞానం లేదా? దీనికి శ్రీకారం చుట్టిందే మీరు కదా. ఈ ఫిరాయింపులు వద్దు అని ఆనాడు మీరు కేసీఆర్ గారికి చెప్పగలిగారా? ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా? ఎమ్మెల్యేల ఫిరాయింపుల పైన మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ మరెవరికి కానీ లేదు. దీన్ని భ్రష్టు పట్టి వ్యవస్థను భ్రష్టు భ్రష్టు పట్టించింది మీరు. దొంగే దొంగ అన్నట్టుగా మీరు అరిచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు ఇవన్నీ కూడా తెలుసు. ఇక రెండవది ప్రధానంగా రాజేశ్వర రెడ్డి గారు నా పైన చేస్తున్న ఆరోపణ ఏంటంటే, కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య గారికి పార్టీ బీఫామ్ ఇచ్చింది, ఎన్నికల ఖర్చు కొరకు నిధులు కూడా ఇచ్చింది అని వారు మాట్లాడుతున్నారు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కడియం కావ్య గారికి కేసీఆర్ బీఫామ్ ఇచ్చిన, బీఫామ్ ఇచ్చేది కేసీఆర్, రాజేశ్వర రెడ్డి గారు. కడియం కావ్య గారికి కేసీఆర్ బీఫామ్ ఇచ్చిన, ఎన్నికల ఖర్చుల కొరకు ఏమైనా నిధులు ఇచ్చిన కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు, ఈ ముగ్గురిలో ఎవరైనా చెప్పగలిగితే, నిరూపించగలిగితే మేము మా పదవులకు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిరూపించలేకపోతే విధవా మాటలు మాట్లాడి నువ్వు రాజీనామా చేస్తావా? ఇంకొకసారి నిరూపించలేకపోతే ఈ మాట మాట్లాడొద్దు అని చెప్పి హెచ్చరిస్తాను. బీఆర్ఎస్ బీఫామ్ తీసుకోకముందే బీఆర్ఎస్ ఆఫర్ వచ్చింది కడియం కావ్య గారికి వరంగల్. ఇది ఈ వాస్తవం ఈ రకంగా ఉండ ఉండే ఉంటే పల్లా రాజేశ్వర రెడ్డి ఇంకో రకంగా మాట్లాడతారు. అంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపించే ప్రయత్నం చేస్తారు.
మీరు పార్లమెంట్ ఎన్నికలప్పుడు విపరీతమైన విష ప్రచారం చేశారు నా పైన, నా కుటుంబం పైన, మా అమ్మాయి పైన. నా కులమును ప్రశ్నించారు, మా అమ్మాయి కులమును ప్రశ్నించారు, ప్రాంతాన్ని ప్రశ్నించారు. ఎన్ని రకాలుగా విష ప్రచారం చేయాలో అన్ని రకాలుగా విష ప్రచారం చేశారు. కానీ మీ మూతి మీద దన్నినట్టు ప్రజలు తీర్పిచ్చారు. రెండు లక్షల ఇరవై వేల ఓట్లతోని వరంగల్ పార్లమెంట్ నుంచి డాక్టర్ కడియం కావ్య గెలిచింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నువ్వు పెద్ద లీడర్ అనుకుంటావు, అక్కడ ఉన్న ఇంకో ఆయన పెద్ద లీడర్ అనుకుంటాడు. మీ మీ ఇద్దరి మూతులు పలిగే విధంగా యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ ప్రజలు ఇచ్చారు. అర్థం కావడం లేదా? ఇంకా ప్రజల నాడి ఎట్లా ఉన్నదని అర్థం కావడం లేదా? ఎందుకు వెధవ కూతలు కూసి అబాసు పాలవుతారు? నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అధికారంలో ఉన్న పార్టీతో, అధికారంలో ఉన్న ప్రభుత్వంతో, పెద్దలతో సాన్నిహిత్యం ఉంటే, చనువు ఉంటే నిధులు ఎక్కువ వస్తాయని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి మారడం జరిగింది. దీంట్లో దాపరికాలు ఏమి లేవు, వేరే వాళ్ళు వస్తే నేను చెప్పాను. నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారితో నాకున్న చనువు, నాకున్న పరిచయం మేరకు, వారికి నా పట్ల గౌరవం మేరకు ఈ తొమ్మిది నెలల కాలంలో ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు నిధులు తీసుకొచ్చాను. ఆ వివరాలు నేను ఈరోజు మా మిత్రులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రతి జీవో కాపీని మీరు చూడండి దయచేసి. ఆ జీవో కాపీకి సంబంధించిన డేట్ ఉంటుంది, అమౌంట్ కూడా ఉంటుంది. వారు ఏం మాట్లాడతారు? ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఎనిమిది పైసలు కూడా తీసుకురాలేదని మాట్లాడతారు. ఇంకొక మాట ఏం మాట్లాడతారు? మాట మార్చి మరుసటి రోజు ఏం మాట్లాడతారు? ఇవన్నీ కూడా మేమే మంజూరు చేయించాలని అనుకున్నాము, కడియం శ్రీహరి అడ్డుపడ్డాడు అని చెప్తారు. మీరిద్దరు ఉండి మీరు ముఖ్యమంత్రిని కలిసి అభివృద్ధి నిధులు తీసుకొస్తే నేను అడ్డుకుంటే కేసీఆర్ అడ్డు ఆగుతాడా? కేసీఆర్ మనస్తత్వం మీకు నాకు తెలియదా?
ఆయన అనుకున్నది చేస్తాడు.
ఎనిమిది వందల కోట్లు కాదు కదా, ఎనిమిది పైసలు తీసుకురాలేదంటాడు. ఇంకొక రోజేమో ఇవన్నీ కూడా మేమే మంజూరు చేయించాలనుకున్నాము, కాకపోతే కడియం శ్రీహరి అడ్డుపడ్డాడు అని చెప్తాడు.
చెప్పటానికి కూడా కాస్తంత సిగ్గనిపించాలి. ఇంత పెద్ద తప్పులు మాట్లాడుతున్నప్పుడు ఎవరో ఒకరు దీన్ని తప్పకుండా మళ్ళా తిప్పికొడతారని అవగాహన ఉండాలి. ఎనిమిది వందల కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి నిధుల వివరాలు ఇవాళ మీడియా వాళ్ళందరికీ ఇచ్చాను నేను. దాంట్లో ప్రతి గవర్నమెంట్ ఆర్డర్, ప్రతి జీవో మీద డేట్ ఉంటుంది, మంజూరైన అమౌంట్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా గత సర్కారులో మంజూరైన డేట్లు అయితే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు వరకు ఉంటాయి. ఇప్పుడు మంజూరైన అంటే రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు తేదీలు ఉంటాయి. దయచేసి మీరు వెరిఫై చేసుకోవాల్సింది నేను కోరుతున్నాను. తాను చేయలేక ఈ తొమ్మిది మాసాల కాలంలోనే ఇంత పెద్ద మొత్తంలో నిధులు స్టేషన్ ఘన్పూర్ రావడము జీర్ణించుకోలేక ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇవ్వడం, జనగామ నియోజకవర్గ ప్రజలను కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఆయన ఏం చేయలేకపోతున్నాడు. పక్క నియోజకవర్గంలో పనులు అవుతున్నాయి, ఇక్కడేం జరగడం లేదు. కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ చౌకబారు మాటలు, ఈ తెలివి లేని మాటలు, బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. కడియం శ్రీహరి కుటుంబ సభ్యులు దేవునూరు అటవీ భూములకు చెందిన రెండు వేల ఎకరాల భూమిని ఆక్రమించుకున్నారని ఒకరోజు అన్నాడు. రెండవ రోజు ఏమన్నారు? తన బినామీల పేరిట యాభై ఎకరాలు పట్టాలు ఇప్పించాడని రెండవ రోజు అన్నాడు. అంటే నేను ఇవన్నీ పత్రికలో చూసినే చెప్తున్నాను. మళ్ళీ ఇంకో రోజు ఏమన్నాడు? దేవునూరు అటవీ భూములను కడియం శ్రీహరి ఆక్రమించుకున్నాడు అని చెప్పారు. దేవునూరు అటవీ భూములకు సంబంధించిన విషయాలను నేను హన్మకొండలో ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా వివరంగా చెప్పాను. దాదాపుగా ఒక యాభై ఆరు యాభై అరవై సంవత్సరాలుగా అక్కడ రైతులకు పట్టాలు ఉన్నాయి, తోక పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్లు ఉన్నాయి, ఇప్పుడు ధరణి ఇచ్చిన పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు కూడా వస్తుంది. అటవీ శాఖ రూపొందించిన నోటిఫికేషన్లో లేని భూములను కూడా, పట్టాలున్న భూములను కూడా వాళ్ళ అధీనంలో పెట్టుకున్నారు. ఇవి కూడా మావే అంటున్నారు.
నోటిఫికేషన్లో ఉన్న భూములు కాకుండా నోటిఫికేషన్లో లేని భూములు, పట్టా భూములు ఏవైతున్నాయో అవి రైతులకు చెందాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అనేది మాత్రమే నా యొక్క అభిప్రాయం, నా ఆర్గ్యుమెంట్. అది మొత్తంగా నలభై మూడు ఎకరాలు, ఇరవై మూడు మంది రైతులు. అది జాయింట్ సర్వే జరిగింది. రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, సర్వే వాళ్ళు, మూడు డిపార్ట్మెంట్లు కలిపి జాయింట్ సర్వే చేశాయి. ఆ జా ఆ జాయింట్ సర్వేలో కూడా ఇది ఇది రైతులకు చెందిన భూమి, పట్టా భూమి, ఇది ఫారెస్ట్ వాళ్ళది కాదు అని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఇప్పుడు ప్రిన్సిపల్ సి ప్రిన్సిపల్ సిసిఎఫ్కి వెళ్ళింది. వారి అప్రూవల్ వచ్చిన తర్వాత వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తారని చెప్పారు. నేను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నా. మొన్న నేను వరంగల్ ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పాను. దేవునూరు అటవీ భూముల ప్రాంతంలో నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఒక గుంట భూమిని మేము కబ్జా చేసాం. లేదు, నేను ఎన్నికైన ఈ పదిహేను పదహారు మాసాల్లో, ఎమ్మెల్యేగా ఉన్న ఈ పదిహేను పదహారు మాసాల్లో ఏ ఒక్కరి పేరు మీదనైనా ఒక ఎకరం నేను ట్రాన్స్ఫర్ చేయించిన, లేకుంటే బినామీ పేరు మీద పట్టా చేయించిన, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నీ ఇంట్లో గులాంగిరి చేస్తా అని చెప్పిన. కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా ఈ విధవ ఇంతవరకు స్పందించలేదు. నేను మళ్ళీ జనగామ కేంద్రంగా మళ్ళీ నేను సవాల్ చేస్తాను. దేవునూరు అటవీ భూముల అటవీ భూములను నేను కబ్జా చేసినట్టుగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా పేరు మీద, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కానీ ఎమ్మెల్యే కాకముందు కానీ నా పేరు మీద ఒక గుంటా భూమి అక్కడ నేను నా పేరు మీద ఉన్నా, నా కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నా, ఎందుకంటే కొంతమంది కుటుంబ సభ్యుల పేరు మీద కూడా పెట్టుకుంటారు, నా పేరు మీద ఉన్నా, నా కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నా, లేదా ఈ సంవత్సర కాలంలో ఎవరికి పేరు మీద బినామీ పేర్ల పైన నేను పట్టా చేయించిన, ట్రాన్స్ఫర్ చేయించిన, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, నీ ఇంట్లో గులాంగిరి చేస్తాను. ఇంతకంటే పెద్ద సవాల్ ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఈ వయసులో నన్ను ప్రతిసారి ఆయన ముసలాయన ముసలాయన అంటాడు. ఓకే, సెవెంటీ త్రీ, నేను మీతో పోటీపడే పరిస్థితులు లేను. నా ఏజ్ నాకున్నది. I know what I am, what is my age, what my body is telling. నేను డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నాయి.
నీకు నేను ఆ రోజు ఒక మాట అన్నా, నీకు తెలంగాణ చీము నెత్తురుంటే, నీ శరీరంలో తెలంగాణ చీము నెత్తురుంటే నా సవాలును స్వీకరించాలి. ఇంతకంటే పెద్ద పదము అనాలంటే అప్పుడప్పుడు కొంచెం సభ్యత అడ్డం వస్తాను నాకు. నీ శరీరంలో తెలంగాణ చీము నెత్తురుంటే నా సవాలును స్వీకరించాలి. నేను ఆక్రమించుకున్న భూమి ఎక్కడుందో చెప్పాలి. ఆ అవకాశం మీకే ఇస్తున్నా. బీఆర్ఎస్ మొత్తం టీం వెళ్ళండి అక్కడికి, కేటీఆర్ను కూడా తీసుకుపోండి, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కూడా పిలుచుకోండి, మీ బీఆర్ఎస్ టీం అంతా వెళ్ళండి, నిజ నిర్ధారణ చేయండి, రైతులతో మాట్లాడండి, మీడియాతో మాట్లాడండి, అటవీ శాఖ వాళ్ళతో మాట్లాడండి, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడండి. ఎక్కడ కడియం శ్రీహరి ఆక్రమించుకున్నాడో మీరు సాక్ష్యాలతోని ఆ భూమి ఎక్కడున్నదో చూపించండి. నేను చేసిన సవాల్కు కట్టుబడి రాజీనామా చేస్తా, మీ ఇంట్లో గులాంగిరి చేస్తా. లేకపోతే అరే సన్నాసి విధవా, నా ఇంట్లో నువ్వు గులాంగిరి చేయాలి. ఈ మధ్యన ఇంకో కొత్త కథ చేస్తున్నాడు, మనం చెప్పలేక, నా సవాలును స్వీకరించలేక. మొన్న ఆయన ఏదో అంటుండే, నేను బొచ్చు కుక్కను కాదు కాపలా కుక్కను. ఏదైతే కుక్కనే కదా, బొచ్చు కుక్క అయినా కాపలా కుక్కనైనా కుక్క కుక్కే కదా. నువ్వే ఒప్పుకున్నావు కుక్క అని, చాలా ఫైన్, నీ క్యారెక్టర్ ఏందో నీకు తెలుసు. ఈ బొచ్చు కుక్క ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేశాడు. ఈ మధ్యన కొన్ని పిచ్చి కుక్కలను తయారు చేసి నా మీద ఇష్టమైనట్టుగా పోస్టింగ్లు పెడుతున్నారు. ఎంత దారుణమైన పోస్టింగ్లు పెడుతున్నారంటే నా మీద, నా కుటుంబం మీద, చివరికి తొంభై నాలుగు ఏండ్లున్న మా అమ్మ మీద. వీడు మనిషేనండి ఏమన్నా? వానికి అమ్మ లేదా? వాళ్ళ అమ్మంటే నాకు గౌరవం, నా అమ్మ పట్ల కూడా నీకు గౌరవం ఉండాలి కదరా, అందరికి తల్లులు ఉన్నారు. వెధవ మన రాజకీయాల్లోకి అమ్మలేందుకురా? నీకు చేతనైతే నాతో చేయి, నాతో మాట్లాడు, నాతో కొట్లాడు. అమ్మలేందుకురా వెధవ? ఆ పిచ్చి కుక్కలను రెచ్చగొట్టి ఎందుకు పోస్టింగ్లు పెట్టిస్తావు? వాడెవడో తిప్పర్తి విజయ్ అట, నేను చూడలే, మొన్న చూసినా నేను. వాని కేసు అయింది, అక్రమంగా అరెస్ట్ చేసిందంటే ఎందుకు అరెస్ట్ చేసిందని చూస్తే వాడు పెట్టింది ఏందో తెలిసింది. ఇంకోడెవడో కుందూరు రవీందర్ రెడ్డి, ఆయన ఆయన భార్య అనురాగ్లో పనిచేస్తాడు అతను, వానితో ఒకటి పెట్టించాడు. చాలా ఇక భాష నేను చెప్పుకోవటానికి కూడా నాకు చాలా బాధ అనిపిస్తాను, నేను చెప్పలేను. వాడు మా అమ్మ మీద, వాడు మా అమ్మకు మనమని మనమని వయసు మీద వాడు. మీరు ఆలోచించండి, మా మీడియా మిత్రులు కూడా మానవతావాదులే కాబట్టి చెప్తున్నారు మీకు. ఆ పోస్టింగ్ పెట్టినోనికి మా అమ్మకు మనమని వయసు ఉంది వాడిని.
వాడు మా అమ్మ మీద పోస్టింగ్ నా మీద పెట్టవచ్చు, ఎందుకంటే నేను రాజకీయాలు ఉన్నా, I'm prone to everybody కాబట్టి ఎవడైనా పెట్టవచ్చు. వాడు మా అమ్మ మీద పెడతాడు. వాని భార్య ఎక్కడ పనిచేస్తుంది? అనురాగులో పనిచేస్తుంది. అంటే ఈ రకంగా పిచ్చి కుక్కలందరినీ జమ చేసి ఈ బొచ్చు కుక్క పిచ్చి కుక్కలకు నాయకత్వం వహిస్తూ మా మీదకి ఎగదోసే ప్రయత్నం చేస్తుంది. ఎవరిని వదిలిపెట్టను. సాక్ష్యాలు చాలా స్పష్టంగా దొరికితే ప్రతి వారి మీద అక్రమ కేసు అన్నావు కదా, అక్రమ కేసు కాదు, ఇవన్నీ సక్రమమైన కేసులే. ఎవ్వడు లక్ష్మణ రేఖ దాటినా, ఎవడు అసభ్య పదజాలంతో పోస్టింగ్లు పెట్టినా చట్టం తన పని తాను చేసుకుంటే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వేదో అక్రమ కేసులు పెడతాను, అక్రమ కేసులు పెడుతున్నారు అంటే ఇప్పుడే మీడియా సమక్షంలోనే కుందూరు రవీందర్ రెడ్డి పెట్టిన పోస్ట్ను నీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నా, పల్లా రాజేశ్వర రెడ్డికి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. కడియం శ్రీహరి అనే పేరున్న ప్రతి దగ్గర నా పేరు తీసేసి పల్లా రాజేశ్వర రెడ్డి పేరు పెట్టి నువ్వు చదువుకో బిడ్డ, సిగ్గుతో తల వంచుకుంటావు, నీకు రాత్రికి నిద్ర పట్టదురా. నీ అమ్మని అట్లా అంటే నీ పరిస్థితి ఏంది? ఉరి వేసుకుంటావు. ఏ ఆ మెసేజ్ ఎక్కడ? ఇంత దారుణమైన, ఇంత దిగజారిన, నీతి లేని, సభ్యత లేని, సంస్కారం లేని ఇలాంటి నీచులందరూ రాజకీయాల్లోకి వచ్చి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా సంపాదించి ఆ డబ్బులను ఖర్చు పెట్టి మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ను ఉపయోగించుకొని నువ్వు ఏ రకంగా లాభపడ్డావో అందరికీ తెలుసు. అరే నీ లెక్క నేనేమైనా యూనివర్సిటీ తెచ్చుకున్నానా? నీ లెక్క నేనేమైనా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నానా? నీ లెక్క నేనేమైనా అసైన్ భూములను రెగ్యులరైజ్ చేయించుకున్నానా? నీ లెక్క నేను ఎఫ్టీఏలో కాలేజ్ కట్టి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని రెగ్యులరైజ్ చేయించుకున్నానా? పోనీ ఒక కాంట్రాక్ట్ నేను కేసీఆర్ దగ్గర చేయించుకున్నానా? నువ్వు చేయించుకున్నావు, నీ తమ్మునికి కాంట్రాక్ట్ ఇచ్చావు, నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చావు. నేనేమైనా ఒక ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కేసీఆర్ దగ్గర తీసుకుంటే నువ్వు ఆయన చుట్టూ బొచ్చ కుక్కలు తిరిగినావుగా, నీకు తెలియదు ఏం లేదుగా. చెప్పు, మీడియా ముందుకు వచ్చి ఒక వంద కోట్ల రూపాయలు శ్రీహరి గారికి పలానా కాంట్రాక్ట్ ఇచ్చినాం, ఓ రెండు వందల కోట్లు పలానా దగ్గర ఇచ్చినాం, లేకుంటే ఒక పది ఎకరాల భూమి రెగ్యులరైజ్ చేసినాం, నీ దగ్గర సమాచారం ఉంటే చెప్పు అని చెప్పినాను. ఈ సందర్భంగా అభివృద్ధిలో పోటీ పడదాం, జనగామ జిల్లా అభివృద్ధిలో పోటీ పడదాం, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో పోటీ పెడదాం. కానీ నీచమైన భాషలో వెధవా నేను నీతో పోటీ పడలేను.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి నా ఎజెండా. నాకు చివరిసారిగా నా నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. నేను ఎన్నికలప్పుడు చెప్పాను, మళ్ళీ పోటీ చేసేది లేదని. చివరిసారిగా నాకు అవకాశం ఇచ్చారు. ఆ నియోజకవర్గ ప్రజల రుణం తీసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నాను, అభివృద్ధి పనులు తీసుకొస్తున్నాను. ఎన్నడూ నీళ్లు చూడని లింగాల ఘన్పూర్కి ఇవాళ గోదావరి నీళ్ళు వచ్చాయి. సంవత్సరంలో కూడా కొన్ని గ్రామాలకైనా గోదావరి నీళ్లు ఇవాళ అశ్వాపల్లి కుడికాల ద్వారా నీళ్ళు ఇవ్వగలిగారు. రేపు ఇంకొక ఆరు నెలలకు ప్రతి గ్రామానికి కూడా నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా ప్రయత్నం అంతా ఆ రకంగా ఉంటాను. నా ప్రయత్నం అంతా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరానికి దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించాలని ఉంటుంది. నా ప్రయత్నం అంతా నా నియోజకవర్గం ఇతర నియోజకవర్గాలతోని బ్రహ్మాండంగా పోటీపడి అభివృద్ధి చెందాలని ఉంటుంది. నా ప్రయత్నం అంతా ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని ఉంటుంది. నీ లెక్క నేను హైదరాబాద్లో మకాం పెట్టి అప్పుడోసారి ఇప్పుడోసారి గెస్ట్ లెక్క వచ్చిపోతలేను. ప్రతిరోజు నేను నియోజకవర్గంలో ఉంటా. ఈ రోజున ఈ వయసులో కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు తిరుగుతున్నాను. ఇవాళ ఇప్పుడు నేను సిరిపురం పోయి వచ్చిన, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిన, మధ్యాహ్నం నాకు పార్టీ మీటింగ్ ఉన్నది, మళ్ళీ నాలుగు గంటలకు హన్మకొండ కలెక్టరేట్లో పంచాయత్ రాజ్ మీద రివ్యూ ఉంది. ప్రతిదీ నేను అటెండ్ అవుతాను. నేను మిస్ కా ఎక్కడ కూడా మిస్ కాకుండా తిరుగుతూ ఉంటాను. నాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తపంతోనే ఉంటాను. నీ లెక్క ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కూడగట్టుకోవాలి, కాపాడుకోవాలనే ఆలోచన నాకు లేదు. నాకు ఆస్తులు లేవు, కూడగట్టుకునేది లేదు, కాపాడుకునేది లేదు. నా ఆస్తి అంతా ప్రజల ఆదరాభిమానాలే, ప్రజల ప్రేమనే నా ఆస్తి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఈ ఇప్పుడు నేను పైన పేర్కొన్న నాలుగు విషయాలలో చాలా వివరంగా నేను నీకు నేను సమాధానం చెప్పాను. ఇదే విషయాలు నిరూపించకుండా నువ్వు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే నువ్వు ఒక వెధవాన్ని నేను వదిలిపెట్టవలసి వస్తుంది. వీడు బొచ్చు కుక్క పిచ్చి కుక్క వీటితో మనకెందుకు లేని దూరంగా ఉండవలసి వస్తుంది. ఏదో ఏనుగు పోతా ఏనుగు పోతాంటే కుక్కలు మురుగుతేలే పట్టించుకోవాల్సిన అవసరం లేనట్టు. అరే నీ జీవితంలో పద్నాలుగేళ్ళు నువ్వు మంత్రిగా ఉండగలుగుతావరా? నేనున్నాను. నీ జీవితంలో ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా ఉండగలుగుతావా? ప్రజల్లో కాస్తో కూస్తో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా ఇన్ని రోజులు మనం రాజకీయంగా సర్వైవ్ కాగలుగుతాం.
లేకుంటే ఒక ఆయన ప్రజల చేత తిరస్కరించబడి చివరికి పార్టీలో చేరుతామని కాళ్ళు పట్టుకుంటే కూడా తిరస్కరించబడిన ఆయన కూడా నా మీద ఆరోపణ చేస్తాడు. ఇలాంటి పిచ్చి కుక్కలందరినీ జమ చేసిండు ఈయన. వాటికి లీడర్ ఈయన. ఈ పిచ్చి కుక్కల కానీ ఈ బొచ్చు కుక్క లీడర్. మా జనగామ మిత్రులందరూ కూడా కోరుతున్నా, మళ్ళీ నేను మిమ్మల్ని మీకు కూడా అప్పీల్ చేస్తున్నాను. చాలా మాట్లాడుతుంటారు చాలా రకాలుగా చాలా రాజకీయ నాయకులు. నేను మీకు అభివృద్ధి నిధులకు సంబంధించిన వివరాలు ఇచ్చాను. వారు రేజ్ చేసిన నాలుగు ప్రధానమైన ఆరోపణలు కావచ్చు, విమర్శలు కూడా మీకు సమాధానం చెప్పాను. ఏదైనా అవసరం అనుకుంటే మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను మీకు క్రాస్ చెక్ చేయడానికి నేను అందుబాటులో ఉంటాను. నాతో వెరిఫై చేయకుండా ఎవడో మాట్లాడిందని అడ్డగోలుగా రాయకండి దయచేసి, అంతే నేను కోరేది. ఒకవేళ నేను ఎక్కడైనా తప్పు చేసినా, ఏదైనా భూ కబ్జాకు పాల్పడ్డా, ఏదైనా అవినీతికి పాల్పడ్డా మీ నోటీసులోకి వస్తే తప్పకుండా రాయండి, తప్పకుండా రాయండి. కానీ ఎవడో పనికిరాని విధవ చెప్పిన మాటలు దయచేసి పెద్ద పెద్దగా దానికి ప్రాధాన్యత ఇవ్వనవసరం లేదని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.